ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఆగ్రహంతో ఉన్నారు. టీచర్లు అయితే లెక్క చేయట్లేదు, వాళ్ళని బజారుకి ఈడుస్తున్నారు, వాళ్ళ గౌరవాన్ని భంగపరుస్తున్నారు, వాళ్ళని అనేక రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. ఆ రకంగా ఉపాధ్యాయులు కూడా ఈరోజు ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నారు. అంతేకాకుండా మహిళలు ఈనాడు సాధారణంగా గృహం గడిపే మహిళలు ఈనాడు నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోయి, అన్ని వస్తువుల ధరలు పెరిగిపోయి ఇల్లు గడపలేని పరిస్థితులు ఉండి ఉపాధి ఆదాయాలు తగ్గి ఈనాడు వాళ్ళు కూడా కక్ష కక్ష కట్టి ఉన్నారు. ముఖ్యంగా మైనార్టీ వర్గాలు, మైనార్టీ వర్గాల్ని అధోగతి పాలు చేశారు. ఈనాడు మైనార్టీ వర్గాలకు ఇవ్వాల్సిన మరి సహకారం కానీ, వాళ్ళకి చెందాల్సిన సంక్షేమ కార్యక్రమాలు కానీ ఏమీ అమలు చేయకుండా ఈనాడు మైనార్టీల మీద, బీసీల మీద, ఎస్టీల మీద, ఎస్సీల మీద అనేక దాడులు జరుగుతున్నాయి. అయినా కూడా ఈ ప్రభుత్వం ఎటువంటి పోలీసు చర్యలు తీసుకోకుండా వాళ్ళ రక్షణ కల్పించడంలో కూడా పూర్తిగా విఫలమైంది. ఆ రకంగా ఒక వర్గం కాదు, ఉద్యోగాలు రాక మరి నిరుద్యోగులు ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నారు. సరైన విద్య లేక, ఆ సరైన విద్యకి బోధించే వాళ్ళు లేక ఈనాడు కేంద్ర ప్రభుత్వం ఆరా సంస్థ ఒక సర్వే రిపోర్ట్ ఇచ్చింది. ఆంధ్ర రాష్ట్రంలో చదువుకున్న పిల్లలు ఎనిమిదో తరగతి చదివిన పిల్లలు రెండో తరగతి చదువు రెండో తరగతిలో సంబంధించిన మరి లెక్కలు కూడా చేయలేని పరిస్థితులు ఉన్నారని ఈరోజు చెప్తుంటే ఏ రకమైన విద్యా విధానం ఉందో కూడా ఈ సందర్భంగా మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఒక వర్గం కాదు, అన్ని వర్గాల వారు ఈనాడు జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీద అసంతృప్తితో ఉన్నారు, నిరాశతో ఉన్నారు, కోపంతో ఉన్నారు. ఎప్పుడు ఎన్నికలు జరిగితే అప్పుడు వీడిని తరివేయాలి అనే ఆలోచనలు ఉన్నారు. అందుకనే పాపం ఇండియా టుడేకి ఏదైతే పెయిడ్ మరి ఇంటర్వ్యూ పెట్టుకున్నారో, డబ్బులు పెట్టుకుని డబ్బులు ఇచ్చి మరీ ప్రాపకం కోసం రాష్ట్రంలోని కాదు దేశంలో ప్రాపకం కోసం పెట్టుకున్నారో, ఆ ప్రాపకం కోసం పెట్టుకున్న దాంట్లో మరి ఆయన మనసులో మాట, ఆయన మనసులో ఉన్న భయాన్ని కూడా ఆయన వ్యక్తం చేశాడు. నేను ఓడిపోయినా పర్లేదు, నేను సంతోషంగా తిరిగిపోతాను, నాకే ఇబ్బంది లేదు అని చెప్పారంటే ఏ రకంగా ఓటమి భయం ఈ రోజు ఈయనకు పట్టుకుందో ఈ సందర్భంగా ప్రజలందరూ గమనిస్తున్నారు. రేపు రాబోయే రోజుల్లో జరగబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి ఈ చివరి ఎన్నికలు ఒక్క ఛాన్స్ అని అడిగాడు తప్ప నేను నాకు గెలిపించండి, నన్ను ముఖ్యమంత్రి చేయడం లేదు, ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అన్నారు కాబట్టి ఒక్క ఛాన్స్ అయిపోయింది. ప్రజలు ఇచ్చిన ఒక్క ఛాన్స్లో ఈయన ఎక్కడ కూడా పాస్ కాలేదు, మరి పూర్తిగా ఫెయిల్ అయ్యాడు. అంతేకాకుండా వ్యతిరేకతను కొని తెచ్చుకున్నాడు. రేపు రాబోయే రోజుల్లో రాబోయే ఎన్నికల్లో ఈయనకి వెళ్ళి ఇంటికి పంపించడం ఖాయం. నేను ప్రజల్ని నమ్ముకున్నానన్న మా మనిషి ఈరోజు ఇంటర్వ్యూలో ఏం చెప్తాడు, నన్ను దింపేసిన పర్లేదు, నేను బాధపడను, నాకు దేవుడు ఆశీస్సులు ఉంటాయి అని అంటే దేవుడి మీద భారం పెట్టుకుని ఈరోజు ఎన్నికల్ని ఎన్నికల్లో.